జంధ్యం వేసుకునేటప్పుడు యూరిన్కి వెళ్తున్నాం మనం. ఇదివరకు షర్ట్లు వేసుకునే వాళ్ళు కాదు. యూరిన్కి వెళ్ళేటప్పుడు ఇప్పుడంటే షర్ట్ వేసుకుంటాను, ప్యాంట్ వేసుకుంటాను కాబట్టి ఇబ్బంది లేదు. ఇప్పుడు షర్ట్ వేసుకునే వాళ్ళు పంచెతో ఉండే వాళ్ళు అయితే యూరిన్కి వెళ్ళేటప్పుడు ఇదిగో ఈ విధంగా ఎడం చెవికి వేసుకోవాలి. బాత్రూమ్కి వెళ్ళే వాళ్ళు, లెట్రూమ్కి వెళ్ళే వాళ్ళు అయితే, రెండుకి వెళ్ళే వాళ్ళు అయితే ఇట్లా కుడి చేతికి వేసుకోవాలి. లేదు స్నానం చేసేవాళ్ళు, లేదంటే రేత్రి మనం దగ్గరకు ఉంటాం, భార్యాభర్తల దగ్గరకు ఉంటాం అనుకుంటే ఇట్లా మెడలో వేసుకోవాలి. అంతే తప్పితే అది ఎక్కడ పడితే ఎక్కడ తగిలినా ఎట్టున్నా కానీ నా క్రతువుకు నేను ఒకటికి వెళ్తాను, నేను రెండుకి వెళ్తాను, నా పని నేను చేసుకుంటా పోతాను, అదేదో తాడు ముక్కలాగా తీసేయకూడదు. అర్థమైందా? ఈ విధంగా జంధ్యంతో ఉంటేనే దానికి మనం ఒక బలాన్ని. జంధ్యం అంటే ఎవరయ్యా? వేదమాత గాయత్రి దేవత. ఆమెకి కావాల్సినటువంటి, ఆమెకి ఎంత వాల్యూ ఇచ్చి ఆమెను ఎంత మనం పూజిస్తే అంత మనకి ఆదాయం అనేది, అంత సంపద అనేది, అంత ఆరోగ్యం అనేది కలిగిద్ది. నాకు ఎన్ని చేసినా కలిసి రావట్లేదు అయ్యగారు అంటే, నీ పిల్లం 10 దాకా పడుకుంటే ఎట్ట కలిసి వచ్చిద్దా? ఆడపిల్ల నవ్వటం, చెయ్యట్టు పెట్టుకొని నవ్వటం కాదు. స్త్రీమూర్తి అంటే ఏంటి? ఇంట్లో నువ్వు బయట ఎన్ని కష్టాలైనా పడు, ఆడపిల్ల ఇంట్లోకి వచ్చేపటికి శుభ్రంగా స్నానం చేసి చక్కగా నిండుగా బొట్టు పెట్టుకొని, వాళ్ళు బొట్టు కూడా పెట్టుకోవట్లేదు, స్టిక్కర్లుగా తయారయ్యారు. స్టిక్కర్లు అండి, కుంకుమ, కాస్త కుంకుమ పెట్టుకోలేరా? కాస్త కుంకుమ పెట్టుకొని 2 పూలు ఏదో ఒకటి. ఇదివరకు నేను పూర్వం చూసి నా చిన్నతనంలో నేను చూసేవాడిని, ఆడవాళ్ళు ఏ మిరప పువ్వో మందార పువ్వో బంతి పువ్వో ఏదో ఒకటి పెట్టేవాళ్ళు. ఇవాళ అదేం లేదు. ఏది మొగుడు తీసుకొచ్చి ఆ 3 మూరలు మల్లె పువ్వులు తెస్తేనే పెట్టుకుంటారు.